Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం ఆనపకాయలు అలానే సొరకాయలు అంటాం కదండి, అవి చక్కగా ఎలా పెంచుకోవాలనేది అయితే మీకు చూపిస్తానండి. అదేవిధంగా వీటిలో మేలు ఫీమేల్ ఫ్లవర్స్ ఉంటాయా, పాలినేషన్ అయితే చేయాలా వద్దా, కంపల్సరీ చేయాలా అనేది అయితే మీకు చూపిస్తానండి. పాలినేషన్ చేస్తే ఎలా ఉంటాయి ఏంటి అనేది అయితే కూడా మీకు చూపిస్తానండి. వీటికి నేను ఏమేమైతే ఇచ్చాననేది కూడా మీకు చెప్తానండి. ముందుగా అయితే చూడండి, ఇలా మనకి పండుబారిపోయిన ఆకులు ఇవన్నీ ఉంటాయి కదండి. ఆనపకాయ పొదని కొంచెం ఆనపకాయ పొదని పెంచడం కొంచెం కష్టమేనండి. ఎందుకంటే మనం కుండీలో అయితే కాయలు అయితే రావండి, నైంటీ పర్సెంట్ అయితే రావండి కుండీలో. చిన్న కుండీ ఇస్తే కనుక, కొంచెం పెద్ద డ్రమ్ముల్లో అయితే కనుక రావచ్చు. నేను చిన్న కుండీలో పెంచినప్పుడు అయితే నాకైతే రాలేదు, పెద్ద డ్రమ్ములో అయితే రావచ్చు. ఇదైతే ల్యాండ్లో వేసిందండి. ఈ ఫ్లవరు మేల్ ఫ్లవర్ అండి. ఇది ఆనపకాయ పొదకి మేల్ ఫ్లవర్ అయితే అలా ఉంటుంది. ఇవన్నీ కూడా మేల్ ఫ్లవర్స్. వీటిని మనం కటింగ్ చేస్తూ ఉంటే అండి మనకి ఫీమేల్ ఫ్లవర్స్ కూడా వస్తూ ఉంటాయి. ఫస్ట్ అయితే మేల్ ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయండి. అప్పుడు మనం కట్ చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకి ఇలాగా ఫీమేల్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. చూసారు కదండి, ఇది ఫీమేల్ ఫ్లవరు. మేలు ఫీమేలు రెండు కూడా ఉంటాయండి వీటిల్లోనూ. మనకి ఈవినింగ్ టైంలో అయితే ఈ విధంగా బ్లూమ్స్ వస్తాయి ఫీమేల్ ఫ్లవర్కి, అలానే మేల్ ఫ్లవర్ కూడాను. మనం పాలినేషన్ చేసామనుకోండి, చక్కగా అయితే మనకి ఆనపకాయ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం ఫీమేల్ ఫ్లవర్ని తీసుకొని పుప్పొడి ఉంటుంది కదండి, ఆ పుప్పొడి మేల్ ఫ్లవర్ తీసుకో సారీ అండి మేల్ ఫ్లవర్ని తీసుకొని ఫీమేల్ ఫ్లవర్తో ఇలా రఫ్ చేసామనుకోండి, పాలినేషన్ అయితే అయిపోతుంది. చక్కగా అయితే కాయ కింద మారిపోతుందండి. మనకి హనీ బీస్ ఇవన్నీ ఎక్కువ రావు కదండి, అందుకని మనం హ్యాండ్ పాలినేషన్ చేసామనుకోండి, చూడండి ఎలా అయితే గ్రో ఉందో, గ్రోత్ అవుతుందో. ఇవి మనకి ఫ్లవర్ వచ్చిన ఎన్ని రోజులకు వస్తుంది అంటే అండి, మనకి ట్వంటీ డేస్ కల్లా మనకి హార్వెస్ట్కి వచ్చేస్తుందండి. చూసారా, ఇది నేను ల్యాండ్లో వేసిందేనండి. ఎంత బాగా వచ్చాయి చూడండి కాయలు. పాలినేషన్ చేసిన కాయలు అయితే చక్కగా మనకి ఇలా కాయలను అయితే తీసుకోవచ్చు. బరువుకి కొంచెం మనం పందిర్లు అవి సరిగా వేసుకోవాలండి, లేకపోతే కింద పడిపోతాయి.
నేను పాకించానండి, పైకి పాకించాను ఈ మొక్కనైతేను. ఒకదాని వెంట ఎలా చూడండి గుత్తులు గుత్తులుగా కాసినట్టుగా అనిపిస్తున్నాయి కదా. వీటికైతే నేను కిచెన్ వేస్ట్ వాటర్ అండి, బియ్యం కడిగిన నీళ్ళు, గంజి ద్రావణం ఎక్కువ వేస్తూ ఉంటానండి. ఇవి వేరే అయితే ఏమి వేయట్లేదు దీనికి. ఇది ల్యాండ్లో మొక్క కాబట్టి. అదే కుండీలో మొక్క అయితే మనం కొంచెం వీటికి పోషకాలు అయితే ఎక్కువే ఇవ్వాలి మనం. ఆనపకాయ పాదు కుండీలో పెంచడం కొంచెం కష్టమని చెప్పాలండి. పెద్ద సైజు ఇచ్చుకుంటే పర్వాలేదు, చిన్న సైజు వాటిలో అయితే రావండి. అది చూసుకుని అయితే ఇచ్చుకోవాలి మనం. చూసారా అండి, ఇలా చక్కగా మనం హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు ఆనపకాయలనైతేను. చూసారు కదండి, ఆనపకాయ పాదులు అయితే మేలు ఫీమేల్ ఫ్లవర్స్ ఉంటాయి. అలాగే పాలినేషన్ చేయడం వల్ల మనకి ఇలా చక్కగా కాయలను అయితే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇదండి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.